Bharatiya Janata Party అధికారంలో ఉన్న పార్టీ, గత పదేళ్లుగా అధికారంలో ఉన్న పార్టీ. వాళ్ళు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో సంకల్ప పత్ర మోదీ కా గ్యారంటీ అనే పేరు మీద ముద్రించారు. ప్రతి పేజీలోనూ వాళ్ళు ఏం సంకల్పం తీసుకున్నారో దాంతో పాటే మోదీ గారు ఏమేమి గ్యారంటీలు ఇస్తున్నారో అవన్నీ ప్రకటించారు. దీంట్లో ఏ అధికారంలో ఉన్న పార్టీ అయినా పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు పదేళ్ల పాటు ప్రజలకు ఏం చేశారు, ఏం అభివృద్ధిని సాధించారు అనేది చెప్పి దాని ఆధారం మీద కొత్త వాగ్దానాలు చేస్తారు. కానీ ఈ సంకల్ప పత్రంలో ఎక్కడ వాళ్ళు ఆర్భాటంగా ప్రకటించిన స్కీములు మనకి ఎక్కడ కనపడవు. ముందు వాళ్ళు డిజిటల్ ఇండియా అన్నారు, భారతదేశంలో మొత్తం డిజిటలైజేషన్ అన్నారు, దాని ప్రస్తావన లేదు. స్టార్టప్ ఇండియా అన్నారు, దాని ప్రస్తావన లేదు. మేక్ ఇన్ ఇండియా అన్నారు, దాని ప్రస్తావన లేదు. ఆ తరువాత మిగిలిన అనేక పథకాలు ప్రకటించుకుంటూ వచ్చారు, వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి అని. యాక్చువల్గా ఎంతమంది లబ్ధి పొందారు, ఏం జరిగింది, దీని దీని పరిస్థితి ఏమిటి, దీని గురించి ఎక్కడా వాళ్ళు మాట్లాడలేదు. అంటే మనం గతంలో ఏం చేశాము అనే దాని ప్రస్తావన లేకు మాట మాట్లాడితే మేము మూడు ట్రిలియన్ ఎకానమీ చేస్తాము అని మాట్లాడడం తప్ప ఇంకెక్కడా మనకి వాళ్ళ అచీవ్మెంట్స్ ఏమీ కనపడడం. ఎందుకని మరి మీరు అంత ఆర్భాటంగా ప్రకటించిన వాటికి సంబంధించిన ప్రస్తావన లేకుండా ఎందుకు సంకల్ప పత్ర వచ్చింది, మోదీ గ్యారంటీ ఎందుకు వచ్చింది? మోదీ గారు ఇదివరకు స్మార్ట్ సిటీస్ వంద స్మార్ట్ సిటీస్ దేశంలో వచ్చాయని చెప్పారు. ఇంతవరకు ఈ వంద స్మార్ట్ సిటీల్లో ఎన్ని సిటీలు స్మార్ట్ సిటీలు అయిపోయినాయో చెప్పాలి కదా, ఆ ఉదాహరణ చూపించాలి కదా. ఇదిగో ఇక్కడ మేము ఒక అద్భుతం సృష్టించామని చెప్పాలి కదా. ఒకటి కాదు, రెండు కాదు, పదేళ్ల అధికారంలో ఉన్నారు కదా. ఆ తరువాత స్మార్ట్ యూనివర్సిటీస్, భారతదేశంలో ఇదిగో మేము చదువుల కోసం ఇన్ని స్మార్ట్ యూనివర్సిటీస్, ప్రపంచ స్థాయి విశ్వగురువులు అందగిన స్థాయి యూనివర్సిటీస్ని మేము వీటిని తయారు చేశాము అని ఎక్కడ ఈ సంకల్పత్రంలో ఎందుకు లేదు? మేనిఫెస్టోలో వాగ్దానాల పరంపరలో ఎక్కడా కూడా మీరు మాట్లాడిన, మీరు చేసిన దాంట్లోనే సిఏఏ ప్రస్తావన ఉంది, కానీ రిజిస్టర్ ప్రస్తావన, పౌర రిజిస్టర్ ప్రస్తావన ఎందుకు లేకుండా పోయింది? అంటే అసలు మీరు ఏవైతే మాట్లాడారో వాటిని కూడా లేకుండా తీసేసుకుని అచీవ్మెంట్స్ని ఏమీ లేకపోవడం వల్ల మాట్లాడలేదా, లేకపోతే చేయకపోవడం వల్ల మాట్లాడలేదా, సాధించలేకపోవడం వల్ల మాట్లాడలేదా, విఫలం అవడం వల్ల మాట్లాడలేదా? ఎందుకని ఈ సంకల్ప పత్ర ఇంత తేలిగ్గా పై పైగా ఉంది? రెండోది, భారతీయ జనతా పార్టీ తనను తాను కేడర్ పార్టీగా చెప్పుకుంటుంది, సైద్ధాంతిక పార్టీగా చెప్పుకుంటుంది. అట్లాంటిది ప్రతి పేజీ మీద మోడీ కా గ్యారంటీ అని ముద్రించాల్సిన అవసరం ఏంటి? అంటే మోడీ గారు లేకపోతే బీజేపీ వాళ్ళు ఈ సంకల్ప పత్రాలు చేసిన వాగ్దానాల్ని, ఈ మేనిఫెస్టోలో చేసిన వాగ్దానాలను నెరవేర్చరా? ఏ రకమైన మేనిఫెస్టోని వీళ్ళు ప్రకటించారు. పైగా మాకు ఇరవై నలభై ఏడు వరకు రెండు వేల నలభై ఏడు వరకు విజన్ ఉందని చెప్తున్నారు. రెండు వేల నలభై ఏడు వరకు మీకుంటే విజన్ ఉంటే ఉండొచ్చు, కానీ వచ్చే ఐదేళ్ల పాటు జనం ఎట్లా బతకాలో చెప్పాలి కదా. వచ్చే ఐదేళ్ల పాటు జనానికి మీరు ఏం చేయదలుచుకున్నారో చెప్పాలి కదా. అంటే మీరు ఈ దీంట్లో మీరు చెప్పదలుచుకుంది ఏంటంటే గతంలో నోట్ల రద్దుతో సహా దేన్ని మేము అచీవ్మెంట్ గా చెప్పట్లేదు. నల్ల డబ్బు తెస్తాము, పదిహేను లక్షల గురించి కూడా నేను అడగడం లేదు. బ్యాంకు ప్రతి ఒక్కళ్ళ బ్యాంక్ ఖాతాలో పదిహేను లక్షలు ఏమైనాయి, నల్ల డబ్బు అంతమొందించడం ఏమైంది, ఉగ్రవాదం అంతమొందించడం ఏమైంది, వాటిని కూడా అడగట్లేదు. మీరు ఈ దేశ నిర్మాణంలో ఉపయోగపడతాయని మీరు చెప్పిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎక్కడ సమీక్ష లేకుండా మీ మేనిఫెస్టో ఎందుకు తెచ్చారు అంటే ప్రజలకి జుమ్లా వాగ్దానాలు చేసి ఎంతకాలం మోసం చేయదలుచుకున్నారు? మేనిఫెస్టోతో సహా మోసం చేయదలుచుకున్నారా? ఒకటి. రెండోది, కేడర్ పార్టీగా చెప్పుకునే మీకు ప్రతి పేజీ మీద మోదీ గ్యారంటీ అని చెప్పాల్సిన అగత్యం ఏమొచ్చింది? రేపు మోడీ గారు గనక ఏదన్నా కారణాల వల్ల మోడీ కాకుండా వేరే ఎవరైనా అధికారంలో ఉంటే బీజేపీ పార్టీ తరఫున వాళ్ళు మోడీ గ్యారంటీ చేస్తారా చేయరా? కాబట్టి ఇంత ఆ అసమంజసంగా ఈ మేనిఫెస్టోని ఎట్లా తయారు చేయగలిగారు అనేది బీజేపీకి వేయదలిచిన మామూలు పౌరులు వేసే పెద్ద ప్రశ్న.